మన తిరుపతి జిల్లాలో ఇంత మంచి టెంపుల్ కాదు కాదు ఇంత మంచి ప్యాలెస్ ఒకటి ఉందని ఇన్ని రోజులు నాకు ఎందుకు తెలియలేదు అసలు. ఎంత బాగుందంటే ఈ ప్లేస్ నాకు అసలు ఇక్కడ నుంచి వదిలి రావాలని అనిపించట్లేదు. సండే ఏదో ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంత మంచి ప్లేస్కి వస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇది మన తిరుపతి జిల్లాలోనే ఉంది Ekam temple.
మనకి ఎలాంటి బాధలున్నా ఎలాంటి కష్టాలున్నా ఇక్కడికి వచ్చామంటే మనసు మొత్తం ప్రశాంతంగా మారిపోతుంది. తాజ్ మహల్ ని మించిపోయింది ఈ ప్యాలెస్ అసలు. మొత్తం పాలరాతితోనే నిర్మించారు. ఇంత అందమైన ప్లేస్ చూడడానికి అస్సలు ఫీజు కూడా అవసరం లేదంటే నమ్ముతారా?
పైగా మనకి half an hour free meditation class కూడా చెప్తున్నారు.
ఈ టెంపుల్ మొత్తాన్ని ఐదు వందల యాభై కోట్లతో కట్టించారంట. అది కూడా టూ థౌజండ్ ఎయిట్ లో.
ఈ టెంపుల్ ని వన్నెస్ టెంపుల్ లేదా Ekam temple అంటారు. మనసు ప్రశాంతంగా ఉండాలనుకున్న వారు తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయాల్సిందే.
ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఫుల్ వీడియో చూసాను. ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను.